పేరు?
లక్కి వెంకటరెడ్డి.
ఏం చేస్తుంటారు?
ఏం చేయటంలే, వ్యవసాయం చేసిన నాళ్ళు చేసిన, ఇప్పుడు చేయలేక వస్తున్నాడు, ఇంటికాడనే ఉన్నాం.
ఇంటి దగ్గరే ఉంటున్నారు.
అంతేగా.
ఎలా ఉంది ఇప్పుడు మరి రైతుల పరిస్థితి ఎలా ఉంది? చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఎన్ని నెలలు అవుతుంది కదా, ఎలా చేస్తున్నాడు?
ఏం చేస్తుండ, ఏం చేసింది ఏం లేదు. ఆయన ఒక్క పింఛను ఒక్కటే నెరవేరుతుండు కానీ తక్కింది ఏది ఏమి నెరవేరలే.
మూడు వేలు పింఛన్ నాలుగు వేలు చేసిండు, ఒక వెయ్యి
తక్కువ ఏమి?
పలానా చేసింది నేను చెప్పు.
చేసిండు.
ఇప్పుడు రైతు భరోసా అన్నాడు ఇరవై వేలు.
ఏ లేదయ్యా, ఇంతవరకే ఇలా
వేయలే.
ఎంతవరకు?
రూపాయి బిళ్ళ ఇలా
చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు అన్నాడు కదనే.
అవి కూడా వేయలే, ఏం రూపాయి కూడా వేసింది ఏం లేదు.
వేయలే, ఇంకా
ఒక్క పింఛను ఒకటి మటుకు
ఒక వెయ్యి వేయించిండు.
అవి ఏ అన్నాడు, అవి మటుకు ఇచ్చుకుంటూ వస్తుండు.
కాదే మరి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే చాలు ప్రతి మహిళకి పదిహేను వందలకి అడిగేస్తా అన్నాడు కదా, దాని సంగతి ఏమైంది?
లేదు నాన్న,
వేయలే,
నా మనవాళ్ళు ఇద్దరు చదువుతున్నారు, రూపాయి బిళ్ళ ఇలా
ఏం వేయలేదు అట్టయితే.
మాట్లాడే పనే లేదు. నేను చెబుతున్నాగా, పింఛను మటుకు వెయ్యి పెంచిండు, ఆ పింఛను మటుకు ఇస్తానే వస్తుండు.
ఓకే, మరి పంటకి గిట్టుబాటు ధరలన్నీ ఉంటున్నాయా నేను వచ్చిన తర్వాత?
ధరలు లేవు.
ఎంత ఉన్నాయా ధరలు మిర్చి?
మిర్చి పన్నెండు ఉంది,
పన్నెండు వేలు,
పన్నెండు వేలు ఉంది.
పన్నెండు వేలు,
పన్నెండు వేలు పదమూడు వేలు ఉంది,
నిరుడు ఎంత ఉన్నాయా మరి జగన్మోహన్ రెడ్డి టైంలో పంటకి?
పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు నీడు.
నిరుడు ఇరవై రెండు వేలు దాకా అమ్మింది. మరి ఈయన వస్తేనే ఇట్లా జరుగుతుందా రైతులకి?
ఎవడు ఎట్ట జరుగుద్దో మనం చెప్పలేము, ఎవడు ఎట్ట పోతాడో చెప్పలేము.
ఇప్పుడు మళ్ళీ ఈ మధ్యలో ఎక్స్పోర్ట్ ఇచ్చాము అంటారు
మరి కాస్త కూస్తో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు మంచిగా ఉందా లేదా ఈయన వచ్చిన తర్వాత మంచిగా ఉందానే?
ఆయన చేసిన తప్పేమి లేదు. ఈ మామూలుగా ఏదైనా పొలాలు ఇచ్చిన వాటికాళ్ళు ఈ ఇచ్చింది చూడు ఫేస్బుక్లు, ఆయన ఫోటో పెట్టి ఇచ్చింది చాలా తప్పు,
ఆ ఫోటో వేయటం వల్ల దెబ్బ కొట్టిందంట.
దెబ్బ కొట్టింది.
అవి చెల్లమంటున్నారు.
అది అవి జల్లవు, నువ్వు ఆడికి పోయి నిప్పు తినకుండా జల్లవు.
ఓకే
ఇప్పుడు ఇప్పుడు అవి చెల్లమంటున్నారు వీళ్ళు.
ఓకే, ఇప్పుడు అదొక్కటి చేయకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గెలిచేవాడా?
గెలిచేవాడు ఏం గెలవడు, అది మాయచేత గెలిచి గెలవటమే.
ఎవరు?
ఎవడైనా ఎవడైనా పొద్దున మొదలుకుంటే ఒంటి గంట అవుద్ది వాళ్ళు ఆ లెక్కింపు ఇచ్చేసరికి, అంతా అరగంట కాల లెక్కింపు.
లెక్కింపు మొన్న ఎలక్షన్లకి ఇరవై నాలుగు ఎలక్షన్లకి చంద్రబాబు నాయుడు గెలిచింది.
అది చేసింది అంతా చంద్రబాబు నాయుడు కూడా చేసింది కాదు, మోడీ చేసింది అయ్యవారు
సరే,
అంతా మోడీ చేశారు కిరికిరి.
ఆ కిటికీలు.
కాదు, ప్రజలే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారంట వీళ్ళకి, టీడీపీ వాళ్ళకి.
ఎవరికి ఎవరికి ఇచ్చింది? ఏది ఇచ్చింది లేదు, ఏం లేదు. ఇప్పుడు ఎందుకు అమెరికా పోయిండు, ఎందుకు మోడీ గిడి తిని పోయిండా?
కాదే ఇప్పుడు పథకాలు ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి అప్పుల పాలు చేసిపోయాడు, అందుకని పథకాలు లేట్ అవుతున్నాయి.
అమెరికా పోయిండు. ఇవన్నీ ఉత్తమాటలు అయ్యా.
ఎవడు అప్పు చేసి ఈయన అప్పు చేసేది లేదు, ఆయన ఎవడు ఆదా వాడు ఇయ్యాలా, రేపు ఆ డబ్బులు మళ్ళీ జనానికి పెంచని ఏదైనా చేయని పెంచింది వాడే, వాడు ఇంట్లో ఏమి ఇయ్యడు, నీ ఇంట్లో ఇయ్యను, నా ఇంట్లో ఇయ్యను.
ఆయన నువ్వు అప్పుడు అప్పులు చేసాక ఆయన
ఇయ్యటం అయితే ఇయ్యాలి.
మామూలు మామూలుగా ఇచ్చే ఇచ్చే కానీ వాళ్ళ ఇళ్ళలో మన ఇళ్ళలో ఇచ్చే వాడు ఇప్పుడు నీ కారణం నా కారణం ఏదో ఒకటి డబ్బులు చేసుకొని ఇవ్వాల్సిందే కానీ
ఏ వ్యాపారస్తులమైనా ఎవరిమైనా ఏ ఇచ్చిండు.
తప్పే ఉంది.
వాళ్ళ ఇంట్లో అయితే ఇచ్చే కాదు.
వాళ్ళు నీంట్లో నువ్వు ఇస్తాయా? ఇప్పుడు నువ్వు కావాలా, నువ్వు ఇవ్వగా, నువ్వు నువ్వు పుట్టిన మేము ఉండం.
ఇయ్యరుగా. మన సొమ్ము మనకే ఇస్తున్నారు, మన సొమ్ము మనకే ఇస్తున్నారు.
అంతే మరి, రైతు లేని రాజ్యం
మన సొమ్ము మనకే.
Okay, thank you.
లేదు కదయ్యా. రైతు బండి.